ప్రభుత్వ బడికి మళ్ళీ కళ వచ్చింది. ఆ కళ తెచ్చిన ఘనత మా ప్రభుత్వానికే దక్కింది. చూసారా? మళ్ళీ టీచర్లు రావడంతో విద్యార్థుల వెతలు తీరాయి. ప్రభుత్వ బడికి నేటి నుంచి విధుల్లోకి కొత్త టీచర్లు. మరి పదిహేను నెలల నుంచి ఎవరు దూరం చేశారన్న చెప్పన్నా నువ్వు సుబ్బన్న అని మన తిరకాసు అడుగుతాడు కదా, అలా అడుగుదాం మనం. పాఠశాల విద్యా పరిధిలో పదమూడు వేల ఎనభై తొమ్మిది ఇవన్నీ ఎందుకండి? డిఎస్సిలో ఎన్ని పోస్టులు ఫిల్ చేశారు? వాళ్ళందరూ వెళ్తున్నారు కదా వాళ్ళ నుంచి స్కూళ్ళకి. ఆ మేరకు విద్యార్థుల వెతలు తీరినట్టే కదా. అయితే ప్రభుత్వ స్కూళ్ళకి ప్రభుత్వ బడికి మళ్ళీ కళ అంటారే, దాన్ని కాస్త తమాయించుకోవాలి. ప్రభుత్వ బడులకి విద్యార్థులే కళ, దేవాలయాలకి భక్తులే కళ. అర్థమైందండి? పూజారులు టీచర్లు ఉండగానే స్కూళ్ళు అయిపోవు. ఎందుకంటే ఒక స్టూడెంట్ కోసం నలుగురు టీచర్లు, ఒక ఐదుగురు విద్యార్థులు స్కూళ్ళ కోసం ఒక టీచరు, ఇలాంటి స్టోరీలు కూడా చూసున్నాం కదా. మరి అలాంటి విద్యార్థులు నాడు నేడు సమయంలో ప్రతి ప్రభుత్వ స్కూలు బయట no admissions, no seats available అనే బోర్డులు పెట్టించినప్పుడు ఈ కళ కనపడలేదా మనకి? మన కళ్ళు మూసుకుపోయాయా అండి ఆంధ్రజ్యోతి గారు అని అడగాలని ఉంటుంది, కానీ అడగలేము. ఎందుకంటే మంచిగా చేసేవాళ్ళని ఎప్పుడైనా మనం ఇది పాజిటివ్ యాంగిల్లోనే తీసుకున్నాడు కాబట్టి మనం పాజిటివ్గానే ఆలోచించవచ్చు. అయితే మన కళ్ళు కొన్ని ఒక్కొక్కసారి ఏంటంటే కావాలని మూసేసుకుంటాం మనం, మన కళ్ళకు కనపడకుండా. అంత మాత్రం చేత అది నిజం కాకుండా పోదు కదా. అసలు కాదు. ప్రభుత్వ బడులు మళ్ళీ కళకళలాడుతున్నాయంటే దానికి కారణం కొత్త ప్రభుత్వం డిఎస్సిని నిర్వహించడమే అని చెప్తే చెప్పనివ్వండి. అంతకుముందు స్కూల్స్లో పిల్లలే వచ్చేవాళ్ళు కాదు, ఉన్న రెండు లక్షల టీచర్లు వచ్చేవాళ్ళు కాదు అన్నా కూడా మనం నమ్మాలి. రేపొద్దున మళ్ళీ నవంబర్లో టెట్టు, ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరు మార్చిలో డిఎస్సి నిర్వహిస్తున్నారు. దాంతో కళ రెట్టింపైందంటే సంతోషించాల్సిందే. ఎందుకంటే టీడీపీకి డిఎస్సిల పార్టీగా పేరుంది, దాన్ని నిలబెట్టుకుంటుంది, దాన్ని అభినందించాలి, స్వాగతించాలి. కానీ ఈ భజన ఉందే, భజన బృందం, దాన్ని మాత్రం మనం తట్టుకోలేం. పార్టీగా వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాన్ని మనం హర్షించాలి. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏదైతే హామీ ఇచ్చారో దాని ప్రకారం ఏటా డిఎస్సి ఇవ్వగలిగితే మన బీఈడీకి డిమాండ్ పెరుగుతుంది, కాలేజీలకి డిమాండ్ పెరుగుతుంది, విద్యలో కూడా టీచర్లు వచ్చి చేరతారు, బాగుంటుంది. కానీ కళ అని పెడుతున్నాడే ఈ భజన బృందం, బాజా భజంత్రీలు వాయిస్తూ, అది మాత్రం తట్టుకోలేము మనం. అంతకుముందు స్కూల్స్ లేవా? పదహారు వేల మందితోనే కళ వచ్చిందా? ఈ ఒక్కదాంతో అదేంటి అతను మంచి హెడ్డింగే పెట్టాడు కదా అనకండి. ఎందుకంటే అంతకుముందు no admissions, no seats available అని పెట్టినప్పుడు లేని హెడ్డింగ్ ఇప్పుడు ఎందుకు వచ్చింది మరి?
ప్రభుత్వంగా, పార్టీగా టీడీపీ వరుసగా డిఎస్సీలు వేస్తున్నప్పుడు ఎవరైనా సంతోషించాలి. అది గుడ్ న్యూస్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, ముఖ్యంగా బీఈడి చదివిన వాళ్ళకి. అంతేగాని ఇలా పార్టీకి భజన చేస్తూ ఉన్నదాన్ని ఎలివేషన్ అంటాంగా, ఆ ఎలివేషన్ వేయటాన్ని మనం జీర్ణించుకోలేం. కొంతమంది దీన్ని ఇంకొకలాగా జీర్ణించుకోలేకపోవచ్చు. అయినా ఈ భజనని మాత్రం తట్టుకోలేం బాబు, తట్టుకోలేం.